ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
దేశంలో కల్లా ప్రతిష్టాత్మకమైన జె ఈ ఈ మెయిన్స్ రెండు వేల ఇరవై ఐదు ప్రవేశానికి శనివారం వెలువడిన ఫలితాలలో నెల్లూరులోని ఎస్ఆర్ విద్యా సంస్థలకు చెందిన విద్యార్థులు అద్భుతమైన విజయాలను సాధించారు. జాతీయ స్థాయిలో ఎస్ఆర్ విజయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ ఫలితాలలో ఇంతటి విజయం సాధించినందుకు నెల్లూరు మాగుంట లేఅవుట్లోని ఎస్ఆర్ జూనియర్ కళాశాల వద్ద టపాసులు పేల్చి, స్వీట్లు పంచి సంబరాలు చేసుకున్నారు. ఇంతటి అద్భుతమైన ఫలితాలు సాధించిన విద్యార్థులను ఘనంగా సన్మానించారు. ఈ విద్యా సంవత్సరానికి నెల్లూరుకు చెందిన రెండు వందల నాలుగు మంది విద్యార్థులకు గాను డెబ్బైకి పైగా విద్యార్థులు జేఈ అడ్వాన్స్కి అర్హత సాధించారు. ఇందులో మూడల వెంకట కౌశిక్ నూట నలభై ఒకటవ ర్యాంకు, పుట్టూరు ఉజ్వల్ ఐదు వందల తొమ్మిదవ ర్యాంకు, బిజివేముల ప్రతాప్ రెడ్డి మూడు వేల రెండు వందల డెబ్బై తొమ్మిదవ ర్యాంకు, బసిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఆరవ ర్యాంకు, దర్శిని ప్రణీత్ కుమార్ ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిదవ ర్యాంకు మరియు పదివేలు లోపు ఇరవై ఐదు మంది ర్యాంకులు సాధించారు. ఇంతటి ఘన విజయం సాధించిన విద్యార్థులను ఎస్ఆర్ విద్యా సంస్థల chairman Shri Varada Reddy, director Santosh Reddy, C E O Surender Reddy, G M Rajendra Prasad, D G M Govardhan Reddy, A P academic dean Aravind అభినందనలు తెలిపారు. భవిష్యత్తులో మరింత అత్యుత్తమమైన ర్యాంకులు సాధించేలా తీర్చిదిద్దుతామని తెలిపారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో నెల్లూరు ఎస్ఆర్ జూనియర్ కళాశాల అకాడమిక్ డీన్ రామ్ రాంబాబు మాట్లాడుతూ, నెల్లూరులో ఎస్ఆర్ విద్యా సంస్థలను స్థాపించిన నాలుగు సంవత్సరాలలో అద్భుతమైన ఫలితాలను సాధించామన్నారు. ఇంతటి ఘన విజయం సాధించిన విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. రాబోయే జేఈ అడ్వాన్స్ ఫలితాలలో అత్యధిక ర్యాంకులు సాధిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జోనల్ ఇన్ఛార్జ్ కర్రా శ్రీనివాస్, బీఓ డీన్ రెడ్డి, ఏజీఎం వెంకటేశ్వర్ల నాయుడు మరియు ప్రిన్సిపాల్స్, కళాశాల అధ్యాపకులు విద్యార్థిని విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు.
పేరు ఎం రాంబాబు, academic dean, S R junior S R junior college, Nellore zone. S R junior college నెల్లూరులో స్థాపించిన నాలుగు సంవత్సరాల్లోనే జాతీయ స్థాయిలో జె ఈ ఈ మెయిన్స్ లో ఉత్తమ ర్యాంకులు సాధించడం జరిగింది. ఓబీసీ కేటగిరీలో నూట నలభై ఒక ర్యాంకును, అదేవిధంగా ఓబీసీ కేటగిరీలో మరొక విద్యార్థి ఐదు వందల తొమ్మిదో ర్యాంకును సాధించడం జరిగింది. వీరితో పాటుగా ఆ, ఓపెన్ కేటగిరీలో మూడు వేల ర్యాంకు మరియు ఐదు వేల ర్యాంకుతో పాటుగా ఇంకొక ఇరవై ఐదు మంది విద్యార్థులు ఐ పదివేల లోపు ర్యాంకులు సాధించడం జరిగింది. తర్వాత జేఈ అడ్వాన్స్డ్కి డెబ్బై మంది విద్యార్థులు అర్హత సాధించడం జరిగింది. మాకు ఈ జాతీయ ర్యాంకులు సాధించడంలో ఆ, సహాయ సహకారాలు అందించినటువంటి అధ్యాపక బృందానికి, మేనేజ్మెంట్కి, అధ్యాపకేతర బృందానికి అందరికీ మా తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నేను నెల్లూరు ఎస్ఆర్ కళాశాల జోనల్ ఇన్ఛార్జిని మాట్లాడుతున్నాను, శ్రీనివాస్ రెడ్డి. ఆ, మా విద్యార్థులు సాధించిన నూట నలభై ఒక ర్యాంక్, ఐదు వందల ఎనిమిది తొమ్మిదో ర్యాంక్ అండ్ పదివేల లోపు చాలా ర్యాంక్స్ వచ్చాయి మాకు. దీనికి గాను మా అధ్యాపక బృందానికి, మా డీన్ గారికి, మా నాన్ టీచింగ్, టీచింగ్ స్టాఫ్ అందరికీ, మా పిల్లలకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తల్లిదండ్రులకి, పిల్లలకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
మేము ఎస్ఆర్ కాలేజీలో ఫిజిక్స్ లెక్చరర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ప్రకటించినటువంటి జేఈ మెయిన్స్ ర్యాంకుల్లో మా అబ్బాయి ఆల్ ఇండియా లెవెల్లో నూట నలభై ఒకటవ ర్యాంకు సాధించాడు. మా అబ్బాయి ఎంతో కష్టపడి ఇది సాధించాడు. అలాగే మా ఎస్ఆర్ కాలేజీలో ఉండేటువంటి ప్రోగ్రాము, ఇక్కడ ఉన్నటువంటి teaching staff, non teaching staff, అలాగే జోనల్ ఇన్ఛార్జ్ గారు, డీన్ గారు, ప్రిన్సిపల్ సారు అందరూ కూడాను ఎంతో కోఆపరేటివ్గా ఉండి వాళ్ళ వాళ్ళు ఇచ్చినటువంటి సజెషన్స్ను ఫాలో అవుతూ మా అబ్బాయి ఇంతటి విజయం సాధించగలిగాడు.
ముందుకు అందరికీ ధన్యవాదాలు.
అందుకు అందరికీ ధన్యవాదాలు.
All India one forty one rank రావడానికి మా ఈ ఎస్ఆర్ కాలేజ్ ఎంతో సహకరించింది. మా ఈ స్టాఫ్, మా ప్రిన్సిపల్ గారు, మా డీన్ సార్, మా జోనల్ ఇన్ఛార్జ్ సారు మా నాతో ఎంతో కోఆపరేటివ్గా టైం స్పెండ్ చేసి ఆ, ఇక్కడ జరుగుతున్న ఈ ప్రోగ్రాం మాకు ఈ ర్యాంక్ తెచ్చుకోవడానికి చాలా ఎంతో ఉపయోగపడింది. ఈ మా ఈ ఫ్యాకల్టీకి, మా ఈ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అడ్వాన్స్ ర్యాంక్ అడ్వాన్స్లో కూడా మంచి ర్యాంక్ సాధిస్తానని ఆశిస్తున్నాను. Thank you.